Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే Jioలో మనం ఇంటర్నెట్ స్పీడ్ని Increase చేసుకోవచ్చా, అయితే అది ఎలా చేసుకోవాలి అనే టాపిక్ అనమాట. చూడండి, దీనికంటే ముందు మన ఛానల్లో ఒక కాంటెస్ట్ జరుగుతుంది. ఏంటంటే నా వీడియోస్ని ఎవరైతే లైక్ చేసి షేర్ చేస్తారో, అంటే ఆల్రెడీ సబ్స్క్రైబ్ అయి ఉన్న యూజర్స్ కావచ్చు, న్యూ యూజర్స్ అయినా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ అయ్యి నెక్స్ట్ నా ఆ వీడియోలు ఏవైతే ఉన్నాయో లైక్ చేసి అండ్ వాటిని సోషల్ మీడియాస్లో షేర్ చేసిన వాళ్ళలో ఒక టెన్ మెంబర్స్కి ఖచ్చితంగా hundred rupees talk time or Paytm cash వేస్తానని చెప్పాను. ఓకేనా? దీంట్లో మీరు పాల్గొనాలంటే మీరు కూడా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేయండి. చూడండి, Jioలో మనం ఎక్కువ ఇంటర్నెట్ స్పీడ్ని పొందాలి అంటే దానికి నేను చిన్న చిన్న ట్రిక్స్ చెబుతాను, వాటిని ఫాలో అవ్వండి. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ సెట్టింగ్స్లోకి వెళ్ళిపోండి. వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకి మొబైల్ నెట్వర్క్స్ అని కనిపిస్తుంది కదా ఫస్ట్లోనే ఆప్షన్. ఇది మీ దాంట్లో ఎక్కడున్నది అన్నది వెతుక్కొని ఈ మొబైల్ నెట్వర్క్స్ ఆప్షన్లోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఇక్కడ నేను చెప్పే పర్ఫెక్ట్గా చేయండి. Jio సెలెక్ట్ అయి ఉందో లేదో చూసుకొని డేటా రోమింగ్ని ఆన్ చేయండి. ఓకేనా? ఇక్కడ ప్రిఫర్డ్ నెట్వర్క్ టైప్ ఉంది కదా, దీన్ని ఎల్టీఈ ఉండే విధంగా చూసుకోండి. ఓన్లీ ఎల్టీఈ ఉంటే దాన్ని సెలెక్ట్ చేసుకోండి, లేదంటే ఇలాగైనా సెలెక్ట్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి యాక్సెస్ పాయింట్ నేమ్స్, ఇదే మనకి మెయిన్ అనమాట. దీన్ని ఓపెన్ చేసిన తర్వాత చూడండి, మీకు ఏదైతే ఉందో దాంట్లోకే వెళ్ళండి, ప్రాబ్లం ఏం లేదు. Name Jio net and A P N వచ్చేసేటప్పటికి Jio నెట్టే పెట్టండి. ఏపిఎన్ టైప్ ఇక్కడికి వచ్చేటప్పటికి చూడండి, డిఫాల్ట్ కామా ఎక్స్ క్యాప్ ఇదొకటి చూడండి. ఓకేనా? ఏపిఎన్ టైప్. నెక్స్ట్ ఇవన్నీ ఇంకా మనకు అవసరం లేదు. సర్వర్లోకి వచ్చేటప్పటికి W W W dot Google dot com, ఓకేనా, గూగుల్ డాట్ కామ్ ఇది ఒకటి ఇవ్వండి చూపించినట్లు. నెక్స్ట్ వన్ వచ్చేసేటప్పటికి ఇక్కడ ఏపిఎన్ ప్రోటోకాల్ అని కనిపిస్తుంది కదా, దీన్ని క్లిక్ చేసి I P V four by I P V six దీన్ని సెలెక్ట్ చేసుకోండి. అలాగే ఏపిఎన్ రోమింగ్ ప్రోటోకాల్ను కూడా అదే సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ వేరే దగ్గరికి వచ్చేసి ఎల్టీఈ సెలెక్ట్ చేసేసుకోండి. ఇది నార్మల్గా ఉంటుంది, దాన్ని ఎల్టీఈ ఓకేనా, ఎల్టీఈ సెలెక్ట్ చేసి ఓకే చేసేసి దీన్ని సేవ్ కొట్టేసి ఈ ఏపిఎన్ సెట్టింగ్స్ను ఓకే చేసుకోండి. చేసుకుంటే మ్యాక్సిమం మనం చూసుకుంటే మన నెట్ స్పీడ్లో దాదాపు కొంత మేరకు ఏంటంటే మనం మన నెట్ని Increase చేసుకోగలం. కావాలంటే మీరు ఒకసారి ట్రై చేయండి. ఓకేనా? Thank you so much friends. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయటం మర్చిపోకండి. Have a nice day. Bye bye.